ఛానల్ తో మేకి సంది ఆదివాసి ఆయవగ్నే యావ సంది సగజ نیوز బ్యాంకే సబ్స్క్రైబ్ లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ తీస్కో దేన్ మున్నవకి డింగర్ బ్యాంకే చంద్రకు మినన్ తీసే ఈ రోజు కేశలాపూర్ నుండి మేశ్రాం వంశులో బుడుంగ్దేవ్ షాంపూర్ కే బైలదరడం జరిగింది వాళ్ళ సంస్కృతి ఆదివాసి మేశ్రాంల సంస్కృతి సంప్రదాయాల మరకో ఏదైతే బుడుందేవ్ జాతరకి ఎడ్ల బండ్లతోనే వాళ్ళు ప్రయాణం కూడా కొనసాగడం జరిగింది ఈ యొక్క జాతరకి వంశం మేశ్రాం మేశ్రాం వంశులు వారి వారి పద్ధతుల్లో వాళ్ళ సాంప్రదాయాలతో ఏదైతే మొక్కులు ఉన్నాయో ఆ మొక్కులు కూడా తీర్చుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క జాతరలో కూడా మేశ్రాం రేలారవి గారు కూడా పాల్గొనడం జరిగింది అదే ఏదైతే అదే అదేవిధంగా ఆత్రాం సుగుణ గారు కూడా ఇక్కడ హాజరు కావడం జరిగింది వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో ఉన్నటువంటి ఏదైతే ఇది ఉంటుందో పూర్తిగా వాళ్ళు వాళ్ళ మొక్కులు సంవత్సరానికి ఒక్కళ్ళు ఒకసారి నిర్వహిస్తుంటా ఉంటారు కాబట్టి వాళ్ళ సంస్కృతి డోళ్ళు బ్యాండ్లు ఆ చెప్పుల మధ్యలో మేశ్రాము మేశ్రామ వంశులు ఈ యొక్క జాతరలో పాల్గొని వాళ్ళ మొక్కులు కూడా తీసుకుంటారు ఇక్కడ కూడా జనాలు కూడా పెద్ద సంఖ్యలో కూడా జనాలు కూడా వస్తారు వాళ్ళ పద్ధతుల్లో సంస్కృతి సంప్రదాయం ప్రకారం వంటలు కూడా చేసుకొని అక్కడనే తిను బండరాలు కూడా తెచ్చుకుని ఎంబడి తెచ్చుకుంటారు కాబట్టి ఈ యొక్క జాతర విశిష్టమైనటువంటిది కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున ఈ ఆదిలాబాద్ జిల్లాలో పాల్గొంటారు ఇప్పుడు మెస్రం రవి గారు వారు ఒక పాట కూడా పాడడం జరుగుతుంది सेवा कर सपे ने इंदा हो जय सेवा कर सपे सब नंदी सवर माता के जा महादेवाना नंदी सवर माता के जा महादेवाना देवाना हो जय सेवा कर सपे ने इंदा ना के दादा हो जय सेवा कर सपे ने सेवा जेवण वाण जे करून पातळ नेंड श्यामपुरा श्यामपुरा नवीन डोको जेव्हा आता विक्रम फाडीवर शिकून आणि मुवंतल ध्यानवंतल वडून कायटिंकी ने पूजा आता आणि नेड पूजा शिकून मंडगा की, की पड़ियूरा बैंकी धन भोड़केस्तपुर गौरवपुर नगोड बैंक मनवा संबंधी धन बैंक बाइकी वाल वायवल ओयवल तरवल काम के

ये मैं इसे सुनवा गोड गोड़ पे आहन मन के ये बाउर वाले वाणी और सूट ने दाऊ मांडी के हास मांडी के करके चोर की शर्म बारी की शर्म का पतला पतल और से और हास मांडी के सी माट मांडी के सी उत्तर उत्तर ने बांड उत्तर बड़ों बाता, बड़ों बाता, अने उसका बाड़ी के ऊपर नहीं सिकुड़, उसको ढांने पिंजर मानता, पिंजर मानने के वोर्बेंग की सूर्षी भांडे पास, भांडे पास से टन सिद्ध, ये भांडे पास जगह देन, मल्लेंग की ताना खट्टे सी, ने वोम का चलते गे तीन कई नोल कोशिकिने के पेन वेंग मारता मार्टम ಬಂಡರು ಕೋಮಿ ಇರ್ತಾ ಬಂಡರು ಕೋಮ್ತ ರೂಪ ಮಾರುತ ಮಾತೆ ಅಸ್ಕೆ ಬೆಂಕಿ ಮಾವೂರು ಹೊಡಿಯೋರು ಮಾವೂರು ಪಾಟೀತ ಕಣ್ಕಾಟಿ ಸೊಂಜಿ ನನ್ನ ಈಗ ವಾತನ್ ಶಾಪುರ ವಾಸಿ ಅರಸಿಂಹಂತ ನಾಲ್ಕು ಇನ್ನಿನ ಪಾತ್ರೆ ನನ್ನ ಬೆಂಕಿ ಇನ್ನೇನು ಮಂತ ನನ್ನ ಮಾರಿತ ಮಾತಿನ ನಾಲ್ಕು ಬೆಂಕಿ

ಶ್ರೀ ಶಂಭು ಶಂಕರಾನ ಬೆಂಕಿ ವಾಹನ ನಂದಿ ನಂದಿ ಅನ್ನ ಹೋಳು ಮಾತ ಹೋಳ ಪೂಜೆ ಬೆಂಕಿ ತಾಕಸಿರ ಮಂತ ಅನಿ ತಾಕು ಶೀಸಿಮಂತ ನಿಮ್ಮ ಮಾವ ಪೀಡಿಗಿರೆ ತನ್ನ ಮಂದೆ ಭಕ್ತಿ ಭಾವನೆ ಬೆಂಕಿ ತಾಕು ಶೀಶರು ಆಯ ನೆಲಿಂದ ಓಡ್ದು ಮನೇಲಿ ಬೇರೆ ಈತ ಭಕ್ತಿ ಸೈಂಟಿಫಿಕ್ ರೀಸನ್ದು ಬೆಂಕಿ ಇದು ಮಾವ ಭಕ್ತಿ ಮಂತ ಅದು ಭಕ್ತಿ ಕಂಪಲ್ಸರಿ ಸಮುದಿ ಯವಸಿಯೋಳು ಮಂತ చదన సాటికి ఓరమంతం అని తాకంతం గిరి మా చిడి గిరి తాకే వేచే నేను నేను పూజ అంట నాడీ మండగా అని మీరాట్ సో ఆడి ఇది యూట్యూబ్ చాలా బ్యాంక్ మీరాట వెంకట్ మా సంస్కృతి రీతి వ్యవస్థకి యావత్ ప్రపంచం తోచిరమంటే మీకు సందర్కొసేవా